ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావిత్రాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తి శేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞి గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి మహా శ్రీ గురుభ్యోన్మహ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం ఆగస్ట్ నెల ఇరవై నాలుగవ తారీఖు లాగా అయితే ఆగస్ట్ ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము సింహరాశి యందు రవికేతువులు కన్యా రాశి యందు కుజుడు అలాగే కుంభరాశి ఎందు రాహువు మీనమందు శనేశ్చరుడు మిథున్ రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నాయి ప్రత్యేకించి ఈ రాశి వారికి రెండవ స్థానం ముందు ఉన్నటువంటి బుధసు బుధ శుక్రుల తాలూకు అనుకూలత అలాగే తృతీయ స్థానం ముందు ఉన్నటువంటి రవిగ్రహం గ్రహం యొక్క అనుకూల్యత అలాగే ఈ వారంలో ఉండేటువంటి చంద్రబలంతో కలుపుకుని నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు రానున్నాయి ప్రత్యేకించి ఈ రా ఈ రాశి వారికి మిగతా దీర్ఘ సంచార గ్రహాలు అనుకూలంగా లేకపోయినా రెండవ స్థానం ముందు గోచారంలో ఇవి వార ఫలితాలు మనం చూసుకునేటప్పుడు అతి తక్కువ కాలం సంచరించి అతి ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహం ఏదో దాన్ని పట్టుకోవాలి చాలా మందిలో ఒక భావన ఉంటుంది ఏమంటే మరి దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి జన్మగురుడు ఉన్నారు దశమంలో శని వ్రీజి ఉన్నారు నవమరాహు ఉన్నారు అయినా మీరు బాగుందని ఎందుకు చెప్తున్నారు అంటే ఈ చిన్న చిన్న ఈ గ్రహాలు అనుకూలించడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయనేది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది మీరు గమనించండి రవి తృతీయంలోకి వెళ్ళిన తర్వాత అంటే ఈ ఆగస్టు నెలలో పదహారవ తారీఖు దాటిన తర్వాత ఉండే మిథున రాశి వారి పరిస్థితి మెరుగుపడుతుంది ఎందుకు ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సనాతమ అన్నారు అంటే రవి తృతీయంలో ఇచ్చేటువంటి ఫలితానికి రెండవ స్థానంలో ఇచ్చేటువంటి ఫలితానికి వ్యత్యాసం ఉంటుంది అయినా ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు కాబట్టి మనలో కొంత ఉత్సాహానికి ధైర్యానికి సాహసోపేతమైనటువంటి చర్యలకి ఏదైనా ఒక పని చేయాలంటే కొంత ఊతానికి ఆయన సహాయపడుతూ ఉంటారు కాబట్టి మిథున్ రాశి వారికి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నప్పటికీ ఇదాక మనం చెప్పుకున్నట్టు జన్మ గురుడు అర్ధాష్టమ కుజుడు కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు గురుడు రాజకోపో యశోహాని అన్నారు అంటే కావాలని ఎవరైనా నీలాప మీ మీద వేయడానికి ఎక్కువ ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి మీరు చెయ్యనటువంటి ఏదైనా చిన్న చిన్న అకృత్యాలని మీరు చేశారు అని నిరూపించడానికి ఎక్కువ మంది దీనికి సహకరిస్తూ ఉంటారు మీ మీద నిందారోపణలు చేయడానికి ఈ నిందారోపణల వల్లే కొంత భయం వేస్తూ ఉంటుంది భాగ్యహాని భయం క్రూర ధనక్షయం చతుర్థ స్థానం ముందు కుజుడు ఉండడం వల్ల కూడా అటు కొంచెం మానసిక భయానికి కారణం ఇక్కడ చూడండి రవి మానసిక ధైర్యానికి అవకాశాన్ని ఇస్తే కుజుడు మనోభయానికి అవకాశాన్ని కల్పిస్తున్నాడు కాబట్టి దీని వల్ల ఏమవుతుంది రెండింటి తాలూకు ఫలితం వస్తుంది ఒకనొక సందర్భంలో బాగా ధైర్యంగా ఉంటారు ఒకనొక సందర్భంలో బాగా భయపడుతూ ఉంటారు ఇలా మిశ్రమమైనటువంటి వాతావరణం ఉంటుంది ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు అలానే వచ్చినటువంటి రూపాయి జేబులోకి వెళ్ళదు ఖర్చు అవుతూనే ఉంటుంది ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ వారంలో మిథున రాశి వారికి ప్రత్యేకించి కనబడుతూ ఉంటాయి ఉద్యోగపరమైనటువంటి ఒడిదుడుకులు ఒత్తిడి ఉన్నప్పటికీ అధిగమించగలుగుతారు ఈ వారంలో మిథున్ రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికే ఎక్కువగా శివాష్టోత్తర శతనామా స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఐదు వర్ణము తెలుపు తదుపరి కర్కాటక రా సింహరాశి వారికి సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ఈ రాశి వారికి కేవలం గురుడు లాభస్థాన వందు బలంగా ఉన్నారు తప్పితే వారంలో కొన్ని రోజులు యోగించేటువంటి చంద్రుడు అనగా రెండు గ్రహాల తాలూకు మాత్రమే శుభ ఫలితాలు వస్తూ ఉన్నాయి ప్రధానంగా రాశ్యాధిపతి రవి జన్మరాశి సంచారం చాలా మంది అనుకుంటారు సింహరాశ్యాధిపతి రవే కాబట్టి ఆయన జన్మరాశిలో సంచరిస్తే ఆయన గొప్ప యోగాన్ని కలగజేస్తారని కానీ అది పొరపాటు ఎందుకంటే దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నారు ఇక్కడ కాలాన్ని అతిక్రమించి భోజనం చేసేటువంటి పరిస్థితులకి రవి కారణమవుతారు అలాగే కొంచెం నీరసము నిస్సత్వ ఏదైనా ఎండ దెబ్బ తగలడానికి లేదా ఏదైనా విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది కొంతమందిలో స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కొంతమందిలో ఏదో ఎముకలకి సంబంధించిన దెబ్బలు తగులుతాయి ఇటువంటి వాటికి రవి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు శరీరం ఎక్కువగా అలిసిపోతూ ఉండడాన్ని రవి సూచిస్తారు అలాగే ఉన్నతాధికారులతో వచ్చేటువంటి చిన్నపాటి సమస్యలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది రెండవ స్థానం ముందు ఎప్పుడైతే కుజుని యొక్క సంచారం ఉంటుందో కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుని మీద శని దృష్టి పడుతుందో అటువంటి అప్పుడు సమస్యలు వస్తాయి చాలా జాగ్రత్తగా మాట్లాడడం సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన ఎప్పుడైనా మాట మాట పెరిగినప్పుడు తగ్గి మాట్లాడుతూ ఉండడం ద్వారా ఆ విపరీతమైనటువంటి పరిస్థితుల్ని కొంత అదుపులో పెట్టుకోగలుగుతారు ఇది రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి ఆర్థికంగా ఈ రాశి వారికి గ్రహస్థితి బాగున్నది యశో బలం తేజ లాభస్థానంలో ఉన్నటువంటి గురుడు ఎప్పుడూ చక్కటి పేరు ప్రఖ్యాతలని చక్కటి ఆర్థిక పరిస్థితుల్ని ఇటువంటి వాటిని ఆయన కలగజేస్తూ ఉంటారు అయినప్పటికీ కూడా కొంత ఈ సింహరాశి వారు జాగ్రత్తగా ఉంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి ఉద్యోగపరమైనటువంటి మార్పు చేయవలసి వచ్చినప్పుడు ఒక ఆచితూచి ముందుకు పెడుతూ ఉండాలి అలాగే ఈ రాశి వార్లలో వ్యయస్థాన ముందు బుధ శుక్రులు ఉన్నారు కొన్ని కొన్ని సందర్భాల్లో లగ్జరీకి డబ్బు ఖర్చు పెడతారు అంటే ఏవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి పలానా గ్యాడ్జెట్ కొనుక్కోవాలి పలానా వస్తువు పలానా ఆభరణము పలానా వస్త్రము ఏదైనా పలానా వాహనము ఇటువంటి వాటికి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు ఇటువంటి వాటికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది మొత్తం మీద ఏమిటి అంటే ఈ గ్రహస్థితి ఎక్కువగా పరీక్ష పెడుతూ ఉంటుంది శరీరానికి మీ ఓపికకి మీ సహనానికి గొప్ప పరీక్షగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ముందుకు వెళుతూ ఉండాలి సింహరాశి వారు ప్రత్యేకించి వాహనాలు నడిపేటప్పుడు గాని బయటికి వెళ్ళేటప్పుడు కానీ కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో సింహరాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఐదు అదృష్ట వర్ణము పసుపు తదుపరి కన్యారాశి కన్యారాశి వార్లకి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది రాశ్యాధిపతి అలాగే శుక్రుడు ఈ రెండు గ్రహాలు లాభస్థానముందు ఉండడం అనుకూలించేటువంటి విషయం అలాగే చంద్రుడు యోగించడం కూడా మానసిక ప్రశాంతతకి అవకాశాన్ని కల్పిస్తుంది అయితే ప్రధానంగా రెండు గ్రహాలు జన్మ రాశి ఎందు కుజుని యొక్క సంచారము కేతువుతో కలిపి ఉండడం వ్యయస్థానముందు రవి యొక్క సంచారము ఈ వారం గ్రహస్థితిని ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది జన్మరాశి గతే యక్ష యక్షరాక్షస పీడనం పీడితం అన్నది శాస్త్రం అంటే ఒక కుజుడు జన్మరాశిలో సంచరిస్తే రాక్షసుడు ఎలా అయితే పీడిస్తాడో అంతలా పీడిస్తాడు అని చెప్పి శాస్త్రంలో చెప్పారు ఎవరిని ఇంత భయంకరంగా చెప్తున్నారని అనుకోకూడదు అంటే అక్కడ మనం గ్రహించాలి ఎలా పట్టుకోవాలి అంటే ఓకే జ్వరం ఖడ్గ వ్రణం చేయబ భార్యా బంధు విరోధకులతో చెప్పాడు ఎలా పీడిస్తాడు అన్నది కూడా చెప్పాడు రాక్షసత్వం ఎలా వస్తుంది అంటే ఓపికను తీసేస్తాడు కుజుడు అనారోగ్య సమస్యలో లేకపోతే ఇది జ్వరం ఖడ్గ వ్రణం చేయబ అంటే ఏదైనా జ్వరం వస్తుంది అన్నాడు ఏదైనా అనారోగ్య సమస్య చేస్తుంది ఖడ్గ వ్రణం చేయవహ లేకపోతే ఏదో దెబ్బ తగులుతుంది ఆ దెబ్బ తగలడం వల్ల ఏమవుతుంది లేవలేని పరిస్థితి వస్తుంది కదా లేవలేకపోవడం అంటే మరీ లేవలేకపోవడం కాదు కొంచెం రెస్ట్ తీసుకునేటువంటి పరిస్థితులు భార్యా బంధు విరోధకృతం అప్పుడు మనం ఎవరి మీద ఆధారపడతాం అటు జీవిత భాగస్వామి కానీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ మిత్రులు కాని ఎవరైనా మనకి సహాయం చేస్తేనే కదా మరి రెస్ట్ తీసుకున్నప్పుడు మనం బయటపడాలి కానీ ఎవరి సహకారం ఉండకుండా చేస్తారు అలా చేయడం వల్ల ఏమవుతుంది మీక ఉండదు చేసేవాళ్ళు ఉండరు తద్వారా అది నరకప్రాయమైనటువంటి జీవనంగా ఉంటుంది అలా ఇబ్బంది పెడతారన్నాడు కుజుడు జన్మరాశి గతభౌమో యక్షరాక్షస పీడితం ఇక్కడ వ్యయస్థానంలో రవి స్వస్థాన నాశనం చే బా బంధురోగో ధనక్షయం అనవసరమైనటువంటి ఖర్చుకి మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో డబ్బు ఖర్చు పెట్టించేటువంటి పరిస్థితికి బంధువులతో విరోధానికి స్థాన చలనానికి ప్రయాణానికి కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడానికి ఇటువంటి వాటికి రవి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు అంటే ఈ రెండు గ్రహాలు పీడించేటువంటి విధంగా మరి ఏ గ్రహము కూడా పీడించదు ఒకేసారి పీడిస్తున్నాయి కాబట్టి ఈ కన్యారాశి వారిలో ఏం చేయాలి అంటే ఆ రెండు గ్రహాల తాలూకు పీడ నుండి బయటపడాలి ఇలా బయటపడతా ఉంది ఒకటి కుజగ్రహ అధిష్టాన దైవమైనటువంటి సుబ్రహ్మణ్యారాధన ఆరాధన రెండు ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవడం ద్వారా రవి తన యొక్క చెడు ఫలితాన్ని ఇవ్వడం మానేస్తారు ఎవరి ఎవరైతే గట్టిగా భగవంతుడి యొక్క పాదాలు పట్టుకుంటారో సుబ్రహ్మణ్య ఆరాధన వారికి గ్రహస్థితి బాధ ఉండదు ఈ రెండు గ్రహాలు పీడించడం తగ్గితే లాభస్థానంలో ఉండేటువంటి శుక్రబుధుల అనుకూలత ఎక్కువగా కనబడుతుంది తద్వారా ఆర్థిక ఆరోగ్య పరిస్థితుల్లో ఉద్యోగ వ్యాపార పరిస్థితుల్లో ఉన్నతి కనబడుతుంది ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఐదు అదృష్ట వర్ణము ఆకుపచ్చ రంగు తదుపరి తులారాశి